ఈనాటి అంటే ట్వెల్త్ సెప్టెంబర్ నాటి అనాలిసిస్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో ఈరోజు కొన్ని ముఖ్యమైన వార్తలున్నాయి. వాటిని కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం. అవును, ఈరోజు ముఖ్యంగా వినియోగదారుల హక్కులు, భూ రికార్డులు, ప్రభుత్వ చర్యలు ఇలా చాలా అంశాలున్నాయి.
ఈ పరిణామాలు మన నగరం మీద, ప్రాపర్టీ మార్కెట్ మీద ఎలాంటి ప్రభావం చూపుతాయో చూద్దాం.
ఖచ్చితంగా. ముందుగా వినియోగదారులకు సంబంధించిన వార్తలతో మొదలు పెడదామా?
ఆ మంచిది. మొదటిది ఓ రియాలిటీ ఫర్మ్కి వ్యతిరేకంగా వినియోగదారుల కమిషన్ ఇచ్చిన తీర్పు, ఇస్తానన్న ప్లాట్ ఇవ్వలేదని.
అవును, రంగారెడ్డి జిల్లా కమిషన్ దాదాపు నలభై రెండు లక్షలు వడ్డీతో కలిపి తిరిగి ఇవ్వాలని ఆదేశించింది.
అంటే రెండు వేల ఇరవై రెండులో ముప్పై రెండు లక్షలకు పైగా కట్టారు. కానీ పదహారు నెలలైనా ప్రాజెక్టులో డెవలప్మెంట్ లేదు, హెచ్ఎండిఏ అప్రూవల్ కూడా లేదు.
అంతేకాదు, ఇచ్చిన బైబ్యాక్ చెక్కు కూడా బౌన్స్ అయిందట. ఇది చాలా సీరియస్ విషయం.
నిజమే.
అంటే ప్రీ-లాంచ్ అన్నా ఇంకేదైనా అప్రూవల్ లేకుండా, డెవలపర్ బ్యాక్గ్రౌండ్ చూడకుండా డబ్బు పెట్టడం ఎంత ప్రమాదమో ఇది చూపిస్తోంది.
కమిషన్ దీన్ని deficiency of service, unfair trade practice అనడం కరెక్ట్.
అవును. మరోవైపు ఇంకో మోసం కూడా బయటపడింది కదా. సైబరాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఆ అవును, శ్రీనందన్ ఇన్ఫ్రా డెవలపర్స్ కేస్. దాదాపు రెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల ల్యాండ్ లింక్డ్ పోంజీ స్కీమ్ అది.
అధిక వడ్డీ ఆశ చూపించి ప్లాట్స్ ఇస్తామని చెప్పి పదమూడు మంది నుంచి డబ్బులు వసూలు చేశారట.
చివరికి మంత్లీ రిటర్న్స్ ఆగిపోయాయి, ఆఫీస్ కూడా మూసేశారు. ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి.
నిజమే. ఈ పోంజీ స్కీమ్స్ రియల్ ఎస్టేట్లో కొత్తేమీ కాదు. ఎంఓయూలు, పోస్ట్ డేటెడ్ చెక్స్ ఉన్నా కూడా అవి ఎంతవరకు పనిచేస్తాయో గ్యారంటీ లేదు.
అంటే బాధితులు పోలీసుల దగ్గరకు వెళ్లడం ముఖ్యం, కానీ ముందే జాగ్రత్త పడాలి.
ఖచ్చితంగా. సరే, ఇక భూ రికార్డుల సమస్యల వైపు వద్దాం. ధరణి పోర్టల్ మీద ఫోరెన్సిక్ ఆడిట్ జరగాలని డిమాండ్ వస్తోంది.
అవును, ఒక పబ్లిక్ పాలసీ ఎక్స్పర్ట్ ఈ విషయం లేవనెత్తారు. వేల ఎకరాల ప్రభుత్వ భూమిని గత ప్రభుత్వంలో పట్టా భూములుగా మార్చారని, డేటా భద్రత కూడా సరిగా లేదని అంటున్నారు.
ధరణి ఉద్దేశ్యం మంచిదే అయినా దాని అమలులో పారదర్శకత లోపించిందనే ఆరోపణలు మొదట్నుంచి ఉన్నాయి.
సంగారెడ్డి, యాచారం లాంటి చోట్ల జరిగిన సంఘటనలు, ఏరియా మిస్మ్యాచెస్ ఇవన్నీ చూస్తుంటే అనుమానాలు బలపడుతున్నాయి.
ఫోరెన్సిక్ ఆడిట్ జరిగితే గాని అసలు నిజాలు బయటకు రావు. ఇది భూ యజమానులకు చాలా ముఖ్యం కదా.
అవును, చాలా ముఖ్యం. దీనికి తోడు అధికారుల అవినీతి కూడా పెద్ద సమస్యగా మారింది. రంగారెడ్డి జిల్లాలో రెవెన్యూ అధికారుల గురించి వార్తలొస్తున్నాయి.
లంచాలు తీసుకుంటున్నారని?
అవును, భూభారతి పోర్టల్లో వివరాలు సరిచేయడానికి, సరిహద్దులు నిర్ణయించటానికి లక్షల్లో డిమాండ్ చేస్తున్నారట. తలకొండపల్లి, అమన్గల్, ఇబ్రహీంపట్నంలోనూ కొందర్ని పట్టుకున్నారు కూడా.
ఇది చాలా దారుణం. ప్రభుత్వ సేవలకు ప్రజలు లంచమివ్వాల్సి రావడమంటే అది వ్యవస్థ మీదే నమ్మకాన్ని పోగొడుతుంది.
పారదర్శకత పెంచాలి, ఇలాంటి అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలి.
చర్యలు అవసరం.
ఇంకా దారుణమేంటంటే మహేశ్వరం మండలం మంఖాల్ గ్రామంలో ఏకంగా కుంటనే ఒక రియల్ ఎస్టేట్ సంస్థకు రాసిచ్చారట.
కుంటనేనా? హైడ్రా విచారణలో తేలిందా ఇది?
అవును, ఇంజనీర్లే కుంట లేదని ఎన్ఓసీ ఇచ్చారని, ఎఫ్టీఎల్ పరిధి విషయంలోనూ తేడాలు చూపారని వార్త. ఎస్సీ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశారని ఆరోపణలున్నాయి.
అంటే నీటి వనరులను కాపాడాల్సిన వాళ్లే ఇలా చేస్తే ఎలా? ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. ఉన్నత స్థాయి విచారణ జరగాలిందులో.
సరే, ఇక ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని చర్యల గురించి చూద్దాం. ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ విషయంలో ప్రభుత్వం హైకోర్టుకు అఫిడవిట్ ఇచ్చింది.
ఆ, ఆ వివరాలను కలెక్టర్లు, దేవాదాయ, వక్ఫ్ బోర్డుల నుంచి సేకరించి రిజిస్ట్రేషన్ అధికారులకు పంపుతున్నారని చెప్పారా?
అవును, ఆ ప్రక్రియ మొదలైందని చెప్పారు. దీనివల్ల కొంత స్పష్టత వస్తుందేమో.
ఈ ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ లిస్ట్ స్పష్టంగా లేక చాలా లావాదేవీలు ఆగిపోయాయి. ఇప్పుడు ఈ లిస్ట్ వస్తే కొంత గందరగోళం తగ్గొచ్చు. కానీ ఇది ఎంత వేగంగా చేస్తారనేది ముఖ్యం.
అలాగే హైదర్గూడలో ప్రభుత్వ స్థలంలో చాలా ఏళ్లుగా నడుస్తున్న ఫంక్షన్ హాల్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
ఓ, అది సుప్రీంకోర్టు ఆదేశాల మేరక రెండున్నర దశాబ్దాలుగా ఉందంటున్నారు.
అవును, అయితే అధికారులు వెళ్లినప్పుడు కొందరు స్థానిక నేతలు అడ్డుకునే ప్రయత్నం చేశారే అని కూడా తెలిసింది.
ప్రభుత్వ స్థలాలను కాపాడటం అవసరం. ఇలాంటి చర్యలను రాజకీయంగా అడ్డుకోవటం సరికాదు. చట్టం తన పని తాను చేయాలి.
ఇక చివరిగా మార్కెట్ అవుట్లుక్. GST సంస్కరణలు వినియోగదారుల కొనుగోలు శక్తిని పెంచి పండగ సీజన్లో డిమాండ్ పెంచుతాయని సిఆర్డీఐ అంటోంది.
అవును, GST తగ్గింపు, ఆర్బీఐ వడ్డీ రేట్ల తగ్గింపు అంచనాలు ఇవన్నీ కలిసి సెంటిమెంట్ను పాజిటివ్గా మార్చే అవకాశం ఉంది.
సిమెంట్, ఇతర నిర్మాణ వస్తువులపై GST తగ్గితే కాస్ట్ కూడా తగ్గుతుంది కదా.
కరెక్ట్. దాంతోపాటు సిఆర్డీఐ ఇంకో ముఖ్యమైన పాయింట్ రైజ్ చేసింది. అఫోర్డబుల్ హౌసింగ్ నిర్వచనాన్ని, అంటే ప్రస్తుతమున్న నలభై ఐదు లక్షల పరిమితిని పెంచాలని.
ఓ, అది పెంచితే ఏమవుతుంది?
అది పెంచితే తక్కువ GST రేటు, అంటే ఫైవ్ పర్సెంట్ బదులు వన్ పర్సెంట్ ఎక్కువ మందికి వర్తిస్తుంది. ముఖ్యంగా మధ్యతరగతి కొనుగోలుదారులకు మేలు జరుగుతుంది. సేల్స్ పెరిగే అవకాశం ఉంది.
అంటే ఈరోజు మనం చూసిన విషయాలన్నీ కలిపి చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం ఒక రకంగా సంక్లిష్టంగా ఉంది. మోసాలు, లోపాలు ఒకవైపు,
మరోవైపు వృద్ధి అంచనాలు, సంస్కరణల ప్రయత్నాలు అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
నిజమే, పారదర్శకత, సరైన రెగ్యులేషన్, చట్టాలను సరిగ్గా అమలు చేయడం ఎంత అవసరమో ఈరోజు వార్తలు మళ్లీ గుర్తు చేస్తున్నాయి.
అవును, కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు మరింత జాగ్రత్తగా ఉండాలి. పూర్తి సమాచారంతోనే నిర్ణయం తీసుకోవాలి.
మరి ఆలోచించాల్సిన విషయమేంటంటే, అభివృద్ధి వేగంగా జరుగుతున్నప్పుడు దానితో పాటే వచ్చే ఇలాంటి సమస్యలను అధిగమించి సుపరిపాలనతో కూడిన వృద్ధిని సాధించడం ఎలా? ఇదే పెద్ద సవాల్.
Thanks for listening. Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా పాడ్కాస్ట్ని వినండి.